అంటే అందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులు. ఎందుకంటే ఇది చాలా కమర్షియల్గా మాకు చాలా చాలా వాల్యుబుల్ టైం. అంత వాల్యుబుల్ టైం వదులుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చి మనం మాట్లాడుతున్నాం అంటేనే ఇక్కడ మా ఇచ్చిన ప్రాధాన్యత మీరు గుర్తుంచుకోవాలా. ముఖ్యంగా మొదలు నేను చెప్పేది ఏంటంటే, సమాజంలో మంచి మనిషి అనేది పెద్ద పదవి, మంచివాడు అనేది. పదవులు వస్తాయి పోతాయి, పదవులు శాశ్వతం కాదు. మహాత్మా గాంధీకి పదవి లేదు, అలాగే ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళకి ఏం పదవులు లేవు. కానీ సమాజం వాళ్ళ మనసులో పెట్టుకొని గుండెలో పెట్టుకుని ఎప్పటికీ ఉందంటే వాళ్ళు చేసిన మంచి. కాబట్టి పదవుల కోసం ఎప్పుడు ఆశించకుండా సమాజానికి మంచి చేస్తే సమాజం మనకు మంచి చేస్తుందనే ఆలోచనతో అందరూ కూడా పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఏదో పదవి వచ్చేసినంత మాత్రం మనం పెద్దోళ్ళు అయిపోం. ఆ పదవి అనే ఆ సీట్ అలాగే ఉంటుంది, దాని మీద మనుషులు మారుతూనే ఉంటారు. కాకపోతే ఆ పదవి మీద ఆ సీటు మీద ఉన్నతుడు కూర్చుంటే కనుక 10 కాలాల పాటు ప్రజలు చెప్పుకునే విధంగా ఉంటుంది. కాబట్టి విలువలతో కూడిన రాజకీయాలు, విలువలతో కూడిన జీవితాన్ని సమాజంలో ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, పుట్టినరోజు అనేది ఎవ్రీ ఇయర్ వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది. కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే మనకు ఒక ఆడిటింగ్ లాంటిది. ఈ 365 రోజుల్లో మనం ఎన్ని మంచి పనులు చేస్తాం, మనం ఎన్ని చెడ్డ పనులు చేస్తాం, మన సమాజానికి ఏం చేస్తాం, మన కుటుంబానికి ఏం చేస్తాం, ఇవన్నీ కూడా ఆలోచించుకొని చేసిన తప్పులు సరిదిద్దుకొని చేసిన మంచి పనుల మీద మరింత ఉత్సాహంతో ముందు ముందు వెళ్ళడానికి ఒక ఆడిటింగ్గా పుట్టినరోజు భావించాలి తప్పించి ఒక 360 రోజులు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు రాజకీయంగా ఎదగాలి అది అని చెప్పి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పవర్ఫుల్ వ్యక్తులే. ఎప్పుడు ఎవరు ఏ రాజకీయాల్లో ఎంత పెద్దలు అవుతారో ఎవరికి తెలియదు. ఇక్కడ ఎంతమంది ఎంపీలు అవుతారో, ఎమ్మెల్యేలు అవుతారో, ఇక్కడ మినిస్టర్లు అవుతారో, నేనైతే ముందు ముందు చాలామంది ఇక్కడ పెద్ద పెద్ద పొజిషన్లోకి వెళ్తారని చెప్పి నాకైతే నమ్మకం. కాబట్టి ఇటువంటి సమూహం ఉన్నప్పుడు సమాజ హితం కోసం మనం పకడ్బందీగా ఆలోచించి తరచుగా సమావేశాలు పెట్టుకొని మంచి కోసం, సమాజ హితం కోసం పాటుపడాలని మధు బర్త్డే సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, సమాజానికి మంచి చేయండి, సమాజం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir.